పదహారు నెలలు ఒక్క దెబ్బ కాదు మూర్తి గారు, శాసనసభ ఓటమి.
తెలంగాణ ఎన్నికలు బీఆర్ఎస్ కు దిమ్మ తిరిగే ఫలితాలనిచ్చాయి.
తెలంగాణలో వరుసగా మూడు సార్లు అధికారంలోకి వచ్చి హ్యాట్రిక్ సాధించేందుకు బీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డినా ఆశించిన ఫలితం రాబట్టలేకపోయింది.
తెలంగాణలో అధికారంలోకి రాగలేకపోయింది బీఆర్ఎస్.
కాసేపట్లో కేసీఆర్ రాజ్ భవన్ కి కూడా వెళ్లబోతున్నట్టుగా తెలుస్తోంది. తన రాజీనామాని సమర్పించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది.
పార్లమెంట్లో సున్నా, మధ్యలో కవిత గారి అరెస్ట్, కేసీఆర్ గారికి శారీరకంగా ఇబ్బంది, ఫ్రాక్చరు, మూడు నెలల పాటు పాపం ఆయన ఇబ్బంది పడ్డారు, పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. ఇన్ని జరిగితే కూడా.
మీ తరఫున కొట్లాడానికి, కోర్టులో కూడా కొట్లాడానికే మీ పేపర్లు అవన్నీ తీసుకొని చేద్దామని వచ్చినాం. ఇప్పుడు వెంకటేష్ దగ్గర పేపర్లు ఇచ్చిండు మాకు, మా లాయర్లకు అప్పచెప్పినాం. మా లాయర్లు వస్తారు, ఈడికే వస్తారు, మీరు ఏడికి పోయి అక్కర్లేదు. మీ దగ్గరికే వచ్చి మీ దగ్గర అన్ని వివరాలు, అన్ని కాగితాలు తీసుకొని కేసు కూడా వేస్తాం. మీకు రూపాయి తగలకుండా మళ్ళీ ప్రభుత్వంతో కొట్లాడి తప్పకుండా మీకు న్యాయం చేసే బాధ్యత మాది.
నేను ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు, మా గిరిజన ఆడబిడ్డలందరికీ నేను ఒకటే మాటిస్తున్నా. మీరు ఇక్కడ దాకా వచ్చినారు, కేసీఆర్ సార్ తరఫున మీకు మాటిస్తున్నాం. మీ పిల్లలు, మీ భర్తలు, మీ ఇంటి వాళ్ళు, మీ మగపిల్లలు ఎవరైతున్నారో మీ ఇంటికి తిరిగి వచ్చేదాకా మీకు మొత్తం మేమే చూసుకుంటాం. తప్పకుండా మొత్తంగా మేమే అండగా నిలబడతాం. ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈరోజు ఎవరైనా రేవంత్ రెడ్డి విసిరే బిస్కెట్లకు ఆశపడి, రేవంత్ రెడ్డి చెప్పే మాటలకు ఆశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచ్ ఎవరన్నా కొనుక్కున్నా మళ్ళా కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నా, మమ్మల్ని తర్వాత అనొద్దు. ఖచ్చితంగా ప్రతి ఇంచు తిరిగి వెనక్కి తీసుకుంటాము. ఒక అద్భుతమైన ఇకో పార్క్, ఎట్లా అయితే ఒక సెంట్రల్ పార్క్ ఉంటుందో మన్హాటన్లో, ఆ స్థాయిలో ఒక అద్భుతమైన ఇకో పార్కును హైదరాబాద్ ప్రజలకి గిఫ్ట్గా అందిస్తాము.
ఈ సభ సక్సెస్ వెనక బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల నుంచి వినిపిస్తున్న మాట, ఈ సభ సక్సెస్ క్రెడిట్ పూర్తిగా కేటీఆర్కే చెందుతుంది అని.
రజతోత్సవ గ్రాండ్ సక్సెస్ వెనుక తారక మంత్రం పనిచేసింది. సభకు అన్ని తానే వ్యవహరించి అంచనాలకు మించి సక్సెస్ చేసి కేటీఆర్ ఫుల్ మార్కులు కొట్టేశారు.